అది కాదు గురుదేవా, మరి అతడు వెళ్ళిపోవచ్చున్నాడు కదా.
అయ్యయ్యయ్యో నక్షత్రగా, అప్పుడే వీడ్కోలు చెప్పుతున్నావా ఇలాగా?
పొమ్మంటే నిన్ను కూడా పొమ్మందురేమోనని నేను పోవచ్చున్నాను
ఆహా, ఓహో, ఎంత గడసరివి! ఎన్నెన్ని ఆంగికాభినయాలు నీకు వచ్చును, ఇది వీడ్కోలా? అబ్బో నక్షత్రక, నీవా రాజు వెంటనేగి ఆయా ప్రదేశములందు అతడు గణించిన రొక్కమునందు ఒక్క కాసైనా వెయ్య పరిపనీయక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తిని వహించి నిమిషమైనను కూర్చుండనీయక అహో రాత్రములు గాఢ ప్రయాణము చే నరగించి అన్నపానాదులకు ఎడమియ్యకుండా దైన్యము కలిగించి ధైర్యము సడలించి కోపమును అదిలించి.
గురుదేవ. ఆహా
నక్షత్రక,
గురుదేవా,
ఎట్లయినా ఎట్లయినా
ఎట్లయినా ఎట్లయినా
ఎంత రహస్యం అవసరము లేదు.
మరి
ఎట్లయినా మనకేమి భయం నక్షత్రగా?
అది ముందే చెప్పవచ్చును కదా గురుదేవా.
ఏమో నీవు భయపడుచున్నావు కదా, రహస్యంగా చెప్పినచో శ్రద్ధగా విందువేమో అని చెప్పి తిని. నీకు అసలు భయం లేనప్పుడు నాకేం ఆశ్రమంలో ఉన్నావని నాకేం భయం, నీకు భయం లేదు కదా.
నాకు భయము లేదు గురుదేవ.
ఎట్లయినా ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధం ఆడింపమయ్యా.
ఒక్క అబద్ధమాడించవలయునా? అంతేనా గురుదేవా?
పోను ఒకటి కాకపోతే 1000 ఆడించు, నాకేం పోయింది నీకేం పోయింది.
ఏమీ పర్వాలేదు కదా, నేనున్నది అందులకే కదా గురుదేవా. అట్లే అగుగాక. కానీ అతడు మనకు ఎంత ధనం ఇవ్వలయునో తెలియజేయుడు మహాత్మా.
అట్లనే చెప్పేది వినుము నక్షత్రగా. దంతాబలంబుపై బలవంతుడొక్కడు నిలచి పైకి రతనం వెల్తటి దవ్వున రువునో. అక్కడే హరిశ్చంద్రుడు నా చేతికి చిక్కినాడు. అంత ఎత్తు విసిరిన ఆ రత్నము నా తపశ్శక్తి చేత అచ్చోటనే స్తంభింపజేసదా. అర్థమైనదా నక్షత్రగా? ఏమో సంధ్యావందనమే మర్చిన వాడవు. ఈ ధర విషయం ఒక్కసారి వచింపుమయ్యా.
అలాగునే మహాత్మా. దంతావళంకుపై బలవంతుండొక్కండు నిలచి పైకిన్ రతనం ఎంతటి దౌవుగా అంతటి అర్ధంబు ఇచ్చిన సరిపోవును కదా.
భళా నక్షత్రక, ఇంకేమి నక్షత్రక, నీవు విజయము సాధించగలవన్న నమ్మకము కలుగుతున్నది.
ఆహా,
ఇంత గట్టిగా చెప్పినావు కదా, హరిశ్చంద్రుడు నీ చేతికి చిక్కిపోయినట్లే, మన పన్నాగము నెరవేరినట్లే, మన కోరికలన్నీ తీరినట్లే.
అప్పుడేనా ఆహా, తీరినట్లే. ఆహా గురుదేవా, మరి నేను ఇక పోవచ్చునా లేక ఇంకా నీతో ముచ్చటించవచ్చునా?
శీఘ్రముగా పోయి రావాలి నక్షత్రక, కాలాతీతమగుచున్నది కదా.
సరియే గురుదేవా, పోయి వచ్చునా?
అదిగో హరిశ్చంద్రుడు భార్య పుత్రునితోడు పోవుచున్నాడు. నీవు కూడా శీఘ్రముగా వారిని వెంబడించవయ్యా.
నమో నమః.
విజయీ భవ.
నమో నమః.
హరిశ్చంద్రుడు భార్యాపుత్రుని తోడ అరణ్యముల వెంబడి పోవుచున్నాడు. నక్షత్రకుడు వారిని వెంబడించుచున్నాడు. ఇంకా ఈ హరిశ్చంద్రుని పలు ఇక్కట్ల పాలు చేయవలయను. అందులకై అష్ట దిక్పాలకులను శాసించదను. ఓరే దేవేంద్ర, ఈ చింతామణి పీఠంబునకు నీవు అనర్హుడవని మా మదికెప్పుడు తోచునో అప్పుడే నీవు మోటా ముల్లే చంకబెట్టుకొని అలో లక్ష్మణ అంటూ కానల క్రాంతల కేకవలసిన వాడవే. ఓరి వరుణ, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించు అరణ్య ప్రాంతమందు ఒక్క నీటి బొట్టు దొరకకుండా గట్టి కట్టడి చెయ్యము. పోము. అగ్ని, అజీర్ణ రోగి, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించు అరణ్య ప్రాంతమందు అగ్ని రగుల్చము, వారిని భయభ్రాంతులను చెయ్యము. ఓరి భేతాళా, రాక్షసాధమా, నీవు కూడా అతి ముఖ్యమైన కార్యము నెరవేర్చవలయును. నిద్రించుచున్న హరిశ్చంద్రుని పైబడి సమయము చూచి నా ఆజ్ఞ మేరకు వధింపము.
ఓ నాగరాజా, నాగరాజా, సమయము చూచి హరిశ్చంద్రుని వంశాంకురంబగు లోహితాస్యుని కాటు వేయము. ఓరి యమా, మేమందరము నిన్నుగా పెద్దగా చేసి న్యాయాన్యాయములు నిర్ణయించు న్యాయాధీశునుగా నిర్ణయించినందులక నీకింత కండకావరము. నీవు కూడా కాశికాపురమునందు వల్లకాటివానిగా మారి అచ్చట శ్మశాన వాటిక ఎందు కావలియుండి హరిశ్చంద్రుని కొని పలు ఇక్కట్ల పాలు చేయము. <laughs> ఆహా, అష్టదిక్పాలకులను శాసించి తిని ఇంకా నా ఈ నాటకమునకు ఆ పార్వతీ పరమేశ్వరుల అర్థించవలే. శంకరా, పరమశివ, దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. తపమును చేయుదు తన్మయముతో వరముల నీయగా రావాదేవా. తపమును చేయుదు తన్మయముతో వరముల నీయగా రావాదేవా. కరుణత బ్రోచే వరదుడవీవే. కరుణత బ్రోచే వరదుడవీవే. భక్తుల బ్రోచే స్వామి వినేవే. భక్తుల బ్రోచే స్వామి వినేవే. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. కట కట అసంభ్రమ భ్రమన్నిలింప నిర్ధరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగ ధగ జ్వలల్లలాట పట్ట భావకి కిశోర చంద్రశేఖర ప్రతి ప్రతిక్షణ భవ.
అగర్భ సర్వమంగళ కళా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధుప్రదం పదంతకం పురంతకం భవంతకం మఘంతకం పదంతకం పురంతకం భవంతకం మఘంతకం గజంతకం తకం తకం తమంతకం భజే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం నమ.